PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. అరాచక వైసీపీ దుర్మార్గపు పాలన నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవాలనే ఆలోచనతో ప్రజలు స్వచ్ఛందంగా టీడీపీలోకి వస్తున్నారన్నారు పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలం వేల్పూరు గ్రామంలో సుమారు 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరాయి.
ముఖ్యంగా మా టీడీపీ అధ్యక్షుడు బ్రహ్మనాయుడు గారు, టీడీపీ అధ్యక్షుడు ఆంజనేయ గారికి, ముఖ్యంగా ఇక్కడ పిలవగానే వచ్చిన ఏల్పూరి గ్రామ ప్రజలందరికీ, వైఎస్ఆర్ పార్టీ నుంచి టీడీపీలో చేరిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు ముందుగా. అదేవిధంగా ఈ నియంత్రిత పరిపాలనా వ్యవస్థను రద్దు చేయాలని, మేము నియంత్రిత ప్రభుత్వం నాదే అంతా నాదే అని గాండ్రిస్తూ మేకతోకు తోకాల వెంటబడుతున్నందుకు వాడిని ఏ విధంగా తగ్గిద్దాము, ఏ విధంగా పోరాడి ఓడిద్దామని ఆలోచనతో టీడీపీ వైఎస్ఆర్ని వదిలి టీడీపీ పార్టీలో చేరుతున్నందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా మేము కాక మా తోటిపాటు ఇంకా 55-60 కుటుంబాలు ఈరోజు వచ్చాయి. వచ్చే వాటిని ఏ విధంగా వాళ్ళు ఆపారో రకరకాలుగా ఆ మాసిక లేచి పొడుస్తాం తంతాం బెదిరించి వాళ్ళు బెదిరింపు కాల్స్ కదిరిపోయి తప్పన ఎస్సీలు బీసీలు బెదిరించి వాళ్ళని ఆపారు. అదేవిధంగా నాకు ఇది ఇందాక ఇద్దరు ముగ్గురు వచ్చారు, ఇద్దరు వచ్చి కూడా నా అక్కడికి వస్తాను ఈరోజు రాలేకపోయారు. వాళ్ళందరినీ కూడా ఇంకొకసారి తీసుకొస్తామని, వాళ్ళతో పాటు ఇంకొక 50-60 కుటుంబాలు పార్టీలో చేరుతామని, అదే ఆ ఏల్పూర్ గ్రామ పంచాయతీని గతంలో 1500 మెజార్టీని అదేవిధంగా మళ్ళీ ఆ 1500 మెజార్టీని మేము సంపాదిస్తామని మనస్ఫూర్తిగా ఆంజనేయ గారికి మేము హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బొల్లా బ్రహ్మనాయుడికి కౌంట్ డౌన్ ఎప్పుడో ప్రారంభమైంది. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు సొంత గ్రామంలో ప్రస్తుతం ఉన్నటువంటి వేల్పూర్ 1 ఎంపీటీసీ సోదరులు శ్రీనివాసరావు గారు, అలాగే మాజీ వైస్ సర్పంచి రామయ్య గారు, వీళ్ళందరూ కూడా లింగా శ్రీనివాసరావు గారు, అలాగే రామయ్య గారు, ఎంపీటీసీలు, మాజీ వైస్ సర్పంచ్లు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీలో చేరారు. ఈరోజు 25 కుటుంబాలు, మళ్ళీ అలాగే రేపు రానున్న కాలంలో 200 కుటుంబాలు బొల్లా బ్రహ్మనాయుడు సొంత గ్రామం వేల్పూర్ నుండి చేర్పులు జరగబోతూ ఉన్నాయి. ఈరోజు బొల్లా బ్రహ్మనాయుడు సొంత గ్రామం నుండే తెలుగుదేశం పార్టీలోకి ఎంతో ప్రేమ అభిమానంతో పార్టీలో చేరారు. ఈ వైఎస్ఆర్ పార్టీ వలన ఏమి మేలు జరగలేదు. ఈ బొల్లా బ్రహ్మనాయుడు వలన అభివృద్ధి లేదు, కక్ష సాధింపులు, నియంత పోకడలు ఎక్కువైనాయని చెప్పేసి ఈరోజు అనేక మంది తెలుగుదేశం పార్టీలో చేరారు. కౌంట్ డౌన్ ఎప్పుడో ప్రారంభమైంది. రేపు రానున్న ఎన్నికల్లో 40,000 పైన మెజారిటీతో నిన్ను వినుకొండ ప్రాంత ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారంటానికి ఇదే నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.